మారాలి నీ మనసు, మారాలి నీ బ్రతుకు, మారాలి నీ మనసు. మారిన మనసే దేవునికిష్టం, మారిన హృదయం దేవుడు కోరెను.
ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు ప్రియులారా. మరొకసారి దేవుని కృపను బట్టి ఈ టీవీ పరిచర్య జరిగించటానికి దేవాది దేవుడు కృప చూపిండు. ప్రేమిని సహోదరి సహోదరులారా, మరి ఇటు దీని సేవకుని దేవుడు కృపలో వాడుకున్నందుకు దేవుని మనకి మహిమ ఘనత ప్రభావాలు కలుగునక. మరి ఈ యొక్క ఎంతో మంది ఈ టీవీ కార్యక్రమం ద్వారా ఫోన్ చేస్తున్నందుకు దేవుడికి వందనాలు స్తోత్రాలు ప్రియులరా. మరి ప్రార్థనను ప్రారంభించుకుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులరా. మీరందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించి వాక్యం ఎంతో కూడా అటు ఇటు కదలొద్దని ప్రభు పేట మీ అందరికీ తెలియచేయబడుతుంది. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు స్తోత్రాలు. ఇంతవరకు పాటల ద్వారాగా అయా సాక్ష్యం ద్వారా నీ నామాన్ని మహిమపరిచారు. వాక్యంలోకి వెళుతుండగా నీ తోడు, నీ కృప, నీ సన్నిధించి ఎనగలిగే చెవులు గ్రహించే మనసును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈ స్థలంలో ఎందరైతే ప్రార్థన ఏకీభవించారో, ఎందరైతే ప్రభా ఈ టీవీ ముందు కూర్చొని ప్రార్థన ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్క ఒక్కరిని నాయన దర్శించి దీవించి ఆశీర్వదించు అని మీరు మహిమ పొందని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు ప్రియులరా. దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈ యొక్క సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారో మీరందరూ కూడా ప్రియులారా మీ యొక్క సెల్ ఫోన్లు బంద్ చేసుకుని దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా టీవీ ప్రోగ్రాం చూస్తున్న మీ అందరూ కూడా ప్రేమ పూర్వకంగా చెప్తున్నారు ప్రియులారా. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారాగా. వాక్యం ద్వారాగా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం అటుగాని ఇటుగాని కదలకుండా దేవుని వాక్యం ద్వారాగా ఈ టీవీ ప్రోగ్రాం ఎందరైతే చూస్తున్నారో వారందరిని కూడా దేవుడు దీవిస్తాడు, వారందరిని కూడా దేవుడు దర్శిస్తాడు, వారందరి అవసరాలు కూడా దేవుడు తీరుస్తాడు. కాబట్టి మన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ఈరోజు వాక్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యోనా రాసిన మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రియులారా. యోనా రాసిన మొదటి అధ్యాయము ప్రారంభ వచనం ప్రియులారా. యెహోవా వాక్కు అమితీయ కుమారుడైన యోనాకి ప్రత్యక్షమై ఇలాగో సెలవిచ్చెను, నిన్నే పట్టణస్థులు దోషములు నా దృష్టికి ఘోరమైనది గనక నీవు లేచి ఈ నినివే మహాపట్నమునకు పోము, దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము అనిను ప్రియులారా. అయితే దేవుడు యోనాతో మాట్లాడుతున్నట్టుగా తెలియపరచబడుతుంది ప్రియులారా. దేవుడు యోనాను ఎందుకు పిలిచినాడు? ఒక దైవజనుని ఎందుకు పిలిచాడు? పిలవటానికి కారణం ఏంటి? పిలవటానికి ఉద్దేశం ఏంటి? పిలవటానికి ఉన్న సంకల్పం ఏంటంటే ప్రియులారా, ఒక దైవజనుడైన యోనాని దేవుడు పిలిచి ఏ పట్టణానికి బాగున్నారు? నిన్నే పట్టణానికి బాగున్నారు. నిన్నే పట్టణం ఎలా ఉంది? నిన్నే పట్టణంలో ఉన్న ప్రజలు ఎలా ఉన్నారు? వారి యొక్క స్వభావం ఎలా ఉంది? వారి యొక్క గుణం ఎలా ఉంది? వారి యొక్క బుద్ధులు ఎలా ఉన్నాయి అనేది దేవాతి దేవుడు ఒక పట్టణాన్ని గురించి చెబుతున్నాడు ప్రియులారా. ఆ పట్టణంలో ఉన్న ప్రజలు, ఆ పట్టణంలో ఉన్న మనుషులు ఎలా ఉన్నారంటే ప్రియులారా, పాపంతో నిండిపోయి ఉన్నారు ప్రియులారా. దేవుని ప్రేమ వారిలో లేరు, దేవుని యొక్క వాక్యం వారిలో లేదు, దేవుడు సన్నిధి వారితో లేదు, దేవుని యొక్క కృప వారితో లేదు ప్రియులారా. వారితో ఉన్నది మాత్రం పాపములో మునిగిపోయారు ప్రియులారా. ప్రియ సహోదరి సహోదరా, ఈ స్థలంలో ఉండి వాక్యాన్ని వింటున్నా, ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న ప్రియ సహోదరి సహోదరా, ఒక దైవజనుని దేవుడు ఎన్నుకున్నాడంటే, ఒక దైవజనుని దేవుడు పిలిచాడంటే, ఆ దైవజనుని దేవుడు ఎక్కడికైతే వెళ్ళమన్నాడో అక్కడికి వెళ్ళాలి ప్రియులారా. ఏ పట్టణం అయితే ఆ యొక్క పాపంలో నిండిపోయిందో, ఏ పట్టణం అయితే దేవుడు మాట్లాడట్లేదో, ఏ పట్టణం అయితే దేవుడికి స్థలం ఇట్లేదో, ఆ పట్టణంకి దేవాతి దేవుడైన యెహోవా దేవుడు యోనాని పంపుతున్నాడు ప్రియులారా. యోనాని ఎందుకు పంపుతున్నాడు? యోనాని ఎందుకు పంపాల్సి వచ్చిందంటే అక్కడ దేవుని యొక్క మాట వినేవారు లేరు, దేవుడు దగ్గరకు వచ్చేవారు లేరు, మారు మనసు పొందేవారు లేరు, దేవుని ప్రేమ తెలుసుకునేవారు లేరు. కాబట్టి యోనాని ఆ పట్టణానికి బాగున్నాడు ప్రియులారా. ఈరోజు మన పట్టణానికి దేవుడు సేవకుడు వస్తున్నాడంటే, మన గృహానికి దైవజనుడు వస్తున్నాడంటే, ఈ యొక్క మన మన యొక్క గ్రామంలో సువార్త సభ జరుగుతున్నాయి అంటే, ఈ యొక్క మన యొక్క టీవీలో దేవుని యొక్క వాక్యం ద్వారా దైవజనులు బోధిస్తున్నారంటే అది మనుషుల యొక్క ఉద్దేశాలను బట్టి కాదు ప్రియులారా, దైవజనుల ఉద్దేశాలను బట్టి కాదు, దైవజనుల యొక్క జ్ఞానాన్ని బట్టి కాదు, కానీ దేవుని యొక్క ప్రేరేపణ ద్వారాగా, దేవుని యొక్క దర్శనము ద్వారాగా, దేవుని యొక్క సంకల్పం ద్వారాగా దేవుడు పని జరిగించాలని, దేవుడు కార్యక్రమాన్ని నెరవేర్చాలని దేవుడు దైవజనుణ్ణి దర్శిస్తున్నాడు ప్రియులారా. దేవుడు దైవజనుణ్ణి పిలుచుకుంటున్నాడు ప్రియులారా. ఈ రోజు ఏమన్నా ఎలాంటి యొక్క జీవితం కలిగి ఉన్నాడో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. ఏమన్నా నిన్నే పట్టణానికి పోవన్నాడు దేవుడు ప్రియులారా. ఆ నిన్నే పట్టణంలో ఉన్న జనులందరూ ఎలాగున్నారంటే తాగుడుకు బానిస అయిపోయారు, అబద్ధానికి బానిస అయిపోయారు, వ్యభిచారానికి బానిస అయిపోయారు, ఒకరి మీద ఒకరు జగడాలు పెట్టుకునేవారు ఉన్నారు, ఒకరంటే ఒకరు పడేవారుగా లేరు ప్రియులారా. వారి యొక్క జీవితం నేలపాలులాగా మిగిలిపోయింది ప్రియులారా. ప్రియ సహోదరి సహోదర, ఈ వాక్యాన్ని వింటున్న నీవు, ఈ స్థలంలో కూర్చున్న నీవు, దేవుడు నీతో మాట్లాడుతున్నారు ప్రియులారా.
దేవుని యొక్క వాక్యాన్ని ఇంకా నువ్వు దైవజనుడు బోధిస్తుండగా మారలేకపోతున్నావా? నీ జీవితాన్ని సరిచేసుకోలేకపోతున్నావా? నీ కుటుంబాన్ని సరిచేసుకోలేకపోతున్నావా? నీ పరిస్థితుల్ని సరిచేసుకోలేకపోతున్నావా? నీకున్న అలవాట్లని మార్చుకోలేకపోతున్నావా? నీకున్న యొక్క గుణ లక్షణాలు మార్చుకోలేకపోతున్నావా? ప్రియులారా, దేవుడు ఈ రోజు ఈ ప్రోగ్రాం చూస్తున్నా నీవు, ఈ స్థలంలో వాక్యాన్ని వింటున్నా నీవు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు సహోదరి సహోదరుడా. ప్రియులారా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడమ్మా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు అయ్యా. ఏమని మాట్లాడుతున్నాడంటే ఆయన దృష్టి కంట ప్రియులారా, నిన్నే పట్టణం ఎలా ఉందంటే బహు ఘోరంగా పాపంతో నిండిపోయిందంట. ఆ పట్టణంలో మనుషుల యొక్క దోషములు బహుగా విస్తరించిపోయినాయి అంట ప్రియులారా. ఏ మాత్రం కూడా వాళ్ళు మార్పు లేని మనుషులుగా మిగిలిపోయారు. పరమత పరలోకమందున్న తండ్రి ఒక్కసారి ఆ నిన్నే పట్టణం వైపు చూసినప్పుడు ఆ తండ్రి యొక్క మనసు ఎలాగుందంటే ప్రియులరా, ఆ పట్టణానికి నేను ఒక వ్యక్తిని తోలాలి, ఆ పట్టణానికి నా సేవకుని తోలాలి, ఆ పట్టణంలో నా సువార్త ప్రకటించబడాలి, ఆ పట్టణంలో నా యొక్క ప్రేమ ప్రకటించబడాలి, ఆ పట్టణంలో పాపంతో నిండిపోయినది కాబట్టి పాపంతో ఉన్న వారిని పాపంలో నుండి విడిపించాలని, పాపంలో ఉన్న వారిని పాపంలో నుంచి మారు మనసులోకి తేవాలని, మారు మనసులోకి తెచ్చిన వారిని దేవుని దగ్గరికి చేర్చాలని దేవుని యొక్క సంకల్పం ప్రియులారా. ఈ స్థలములో ఉంటున్న నీవు, ఈ యొక్క టీవీ ప్రోగ్రాం చూస్తున్న నీవు ప్రియులారా, ఒక్కసారి నువ్వు దేవుడి వైపు తిరగాలని ప్రభుపేట తెలియచేయబడుతుంది. ఇంకా నీకు రక్షణ లేదా? ఇంకా నీకు మారు మనసు లేదా? ఇంకా నువ్వు బాప్తిసం పొందట్లేదా ప్రియులారా? ఇదిగో నిన్నే పట్టణస్తులందరూ దేవుడి దృష్టికి బహు దుష దోషములతో నింపబడి ఉన్నారు ప్రియులారా. ఆ పట్టణానికి ఎవరు తోలుతున్నారు? యోనాని తోలుతున్నారు ప్రియులారా. ఎందుకు యోనాని తోలుతున్నారు? ఆ పట్టణంలో దేవుడి సువార్త ప్రకటించాలబడాలి. ఈ రోజు మన పట్టణంలో సువార్త ప్రకటించబడుతుందంటే, ఈ టీవీ ద్వారా దేవుని వాక్యం ప్రకటించబడుతుందంటే కేవలం దేవుని కృపను బట్టి ప్రియులారా. ఈ టీవీ కార్యక్రమం ద్వారా ఎన్నో డబ్బులు ఖర్చు అయిపోతుంది, సువార్త సభ ద్వారా ఎన్నో డబ్బులు ఖర్చు అయిపోతుంది. కానీ డబ్బుల వైపు చూడట్లేదు, దేవుడి వైపు చూస్తున్నాం. దేవుడి సువార్తను ప్రకటించాలి కాబట్టి, దేవుడి యొక్క వాక్యాన్ని ఇతరులకు బోధించాలి కాబట్టి, వాక్యం ద్వారా ఒక మనిషి మారితే అదే దేవుడికి సంతోషం అండి. ఈ టీవీ ప్రోగ్రాం ద్వారా నువ్వు చూస్తున్న ప్రియ సహోదరి సహోదర, నీవు మారితే నీ యొక్క పరమ తండ్రికి ఆనందం ప్రియులారా, నీ కుటుంబానికి సంతోషం ప్రియులారా. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఒకసారి జ్ఞాపకం చేసుకుని ప్రియులారా. యోనాని నిన్నే పట్టణాన్ని తోలితే ప్రియులారా, యోనా ఏ పట్టణానికి వెళ్ళాడో తెలుసా ప్రియులారా? తార్షీషు పట్టణానికి బయలుదేరింది ప్రియులారా. ఎందుకు తార్షీషు పట్టణానికి బయలుదేరిండు? నిన్నే పట్టణానికి ఎందుకు బయలుదేరలేదంటే ప్రియులారా, నిన్నే పట్టణంలో ఉన్న మనుషులందరూ ప్రియులారా బహు ఘోరులై ఉన్నారు. దేవుడు మాటను వినేవారు కాదు, దేవుడు దగ్గరకు వచ్చేవారు కాదు. వారు నన్ను ఏమో చేస్తారేమో అని, నన్ను ఏమైనా చంపుతారేమని, బెదిరిస్తారేమని, కొడతారేమో అని యోనా నిన్నే పట్టణానికి వెళ్లకుండా తార్షీషు పట్టణానికి బయలుదేరిండు ప్రియులారా. ఈ రోజు ప్రియులారా, ఎంతమంది దేవుడు పిలిచినప్పుడు దేవుడికి లోబడట్లేదు. దేవుడు నా కుమారుడా నువ్వు సేవ చేయమన్నప్పుడు నువ్వు దేవుడి యొక్క సేవ చేస్తున్నావు. కుమారుడా, నా కుమార్తె, నా మందిరంలో పరిచర్య చేయమని దేవుడు నిన్ను పిలిస్తే నువ్వు పరిచర్య చేస్తున్నావు. సహోదరి సహోదర, నా కుమారుడా, నా కుమారుడా, నీవు ఇంకా రక్షణ పొందని దేవుడు నీవు పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రేరేపిస్తున్నా కొద్దిగా ఇంకా నువ్వు బాప్తిస్మం పొందుతున్నావా ప్రియులారా? పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరించినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేరేపించినప్పుడు ఎందుకు ఇంకా నీ జీవితాన్ని మార్చుకోలేకపోతున్నావు? ఎందుకు నీ రోత బతుకుని మార్చుకోలేకపోతున్నావు? ఎందుకు నీ పాపపు స్వభావాన్ని మార్చుకోలేకపోతున్నావు ప్రియులారా? ఈ రోజు ఈ వాక్యాన్ని వింటున్నా నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. యోనాని ఒక పట్టణానికి పోవంటే ఇంకొక పట్టణానికి పోతున్నాడు ప్రియులారా. ఈ రోజు దేవుడు కూడా నువ్వు పరిశుద్ధిగా ఉండాలి, నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలని దేవుడు నిన్ను పిలుస్తున్నప్పుడు, దేవుడు నిన్ను ప్రేమించినప్పుడు, దేవుడు నిన్ను ఆదరిస్తుంటే ఇంకా నువ్వు దేవుడికి ఎంతకాలం దూరంగా బతుకుతుంటావు? ఎంతకాలం దేవుని యొక్క వాక్యాన్ని వినకుండా దేవుడి యొక్క సన్నిధిలో గడుపుకొని ఉంటున్నావు ప్రియులారా? ఈ వాక్యాన్ని వింటున్నా నీవు ఒకసారి జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, దేవుడు చెప్పినా కూడా వినకుండా యోనా ఏ పట్టణానికి బయలుదేరినట్టే తార్షీషు పట్టణానికి బయలుదేరిండు ప్రియులారా. తార్షీషు పట్టణానికి బయలుదేరిన యోనాని, ఆ యోనా యొక్క జీవితం ఎలా ఉన్నదో ఒకరోజు ఒక సమయంలో వాక్యం ద్వారాగా మనకు తెలియపరచబడుతుంది ప్రియులరా. యోనా గ్రంథంలో నాలుగు అధ్యాయాలు ఉంటాయి ప్రియులరా. ఈ నాలుగు అధ్యాయంలో వచనాలు వచనాలు మనం చదువుతుంటే దేవుని యొక్క వాక్యం యోనాను ఎలాగా గద్దించిందో తెలియపరచబడుతుంది ప్రియులరా. తార్షీషు పట్టణానికి బయలుదేరిన యోనాని పరమందున్న దేవుడు చూసిండు ప్రియులరా. దేవుడు చూసి అన్నాడు, నేను ఎల్లవన్నది నిన్నే పట్టణం వస్తుంది, నేను ఎల్లవంది నిన్నే పట్టణంలో ఉన్న మనుషుల దగ్గరికి, నేను ఎల్లవంది నిన్నే పట్టణంలో ఉన్న మనుషులను మార్చడానికి వెళ్ళవన్నాను ప్రియులారా. కానీ యోనా మాత్రం నిన్నే పట్టణస్తులు కాడికి పోలేదు ప్రియులారా. ఎక్కడికి వెళ్ళిండు? తార్షీషు పట్టణానికి బయలుదేరిండు. మంచిగా ఆ యొక్క ఓడను సిద్ధపరచుకొని తార్షీషు పట్టణానికి యోనా బయలుదేరినప్పుడు ప్రియులారా, అప్పుడు ఆకాశముందున్న సర్వశక్తి కలిగిన దేవుడు చూసిండు, అయ్యో నా కుమారుడు నా మాట వినట్లేదు, అయ్యో నా కుమారుడికి నేను చక్కగా చెప్పాను, నిన్నే పట్టణానికి బావా అన్నాను. ఆ నిన్నే పట్టణంలో ఉన్న వారందరూ పాపంతో నిండిపోయి ఉన్నారు, వారిని మార్చాలి, వారిని రక్షించాలి, వారికి మారు మనసులు కలగజేయాలి, వారికి మార్గం తెలియాలని దేవుడు దైవజనుని ఎన్నుకొని ఆ దైవజనుని నిన్నే పట్టణానికి బాబంటే దైవజనుడు తార్షీషు పట్టణానికి బయలుదేరుతున్నాడు ప్రియులారా. ఈ రోజు సేవకులు అన్నబడిన వారు దేవుడు ఏ పట్టణం చెప్తున్నాడు, ఏ పట్టణానికి వెళ్తున్నావు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఒక విశ్వాసి దేవుడు ఏది చెప్తున్నాడో ఏది చేస్తున్నాడో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. సంఘ పెద్ద సంఘ పెద్దగా దేవుడు ఏదైతే నిర్ణయించిండో, ఏదైతే నువ్వు చేస్తున్నావో ఒకసారి నీ జీవితంలో జ్ఞాపకం చేసుకో ప్రియులారా. నీకున్న యొక్క విశ్వాసం, నీకున్న యొక్క పట్టుదల, నీకున్న ప్రార్థన జీవితం ఎలా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. నిన్నే పట్టణానికి పోమని దేవుడు చెప్తే యోనా యాడికి పోయిందంటే ప్రియులారా, తార్షీషు పట్టణానికి పోతున్నాడు. ఓడలో అడుగు బాగానే పడుకున్నాడు, చక్కగా ప్రయాణం సాగుతుంది అనుకున్నాడు ప్రియులారా. సముద్రము మధ్యలోకి పోయినాక ప్రియులారా, దేవాతి దేవుడు చూసిండు యోనాని. యోనాని చూడగానే యోనా నా మాట వినలేదని ఆకాశం అనగానే ఆకాశం ఏంటయ్యా అంది ప్రియుల. ఆకాశం నుండి వర్షమా గాలిని రప్పించిండు ప్రియులరా. సముద్రంలో ఉన్న అలలను ప్రియులరా, సముద్రం యొక్క అలలను రప్పించిండు ప్రియులరా. ఒక పక్క వర్షం, ఒక పక్క గాలి, ఒక పక్క సముద్రం అలలు ప్రియులరా. ఇప్పుడు యోనా యొక్క ప్రయాణం ఎలా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. యోనా యొక్క ఆలోచన ఎలా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియులరా. గాలి, సముద్రము, ఈ యొక్క తుఫాన చెలరేగగానే ప్రియులారా పడవ మునిగేటట్టు అయిపోయింది ప్రియులారా. పడవలో అనేక మంది ప్రయాణం చేస్తున్నారు, పడవలోకి అనేక మంది ఉన్నారు ప్రియులారా. వారందరూ ఆశపడ్డారు ప్రియులారా, మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం క్షేమంగా అనుకున్నారు ప్రియులారా, మేము గమ్యానికి చేరుతాం అనుకున్నారు ప్రియులారా. కానీ వాళ్ళకి ఆ పడవ మునిగిద్దేమని ఒక్కొక్కరు భయపడి వారి వారి దేవతలకు, వారి వారి దేవుళ్ళకి వారి యొక్క పూజలను ప్రార్థనలను చేస్తుండగా ఒక క్రైస్తవుడైన యోనా మాత్రం ఎక్కడున్నాడు తెలుసా? ఓడ భాగం అడుగున అసక్కగా నిద్రపోతున్నాడు ప్రియులారా. నిద్రపోతున్నారు. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ప్రియులారా, ఓయ్ నిద్రపోతున్న యోనాని ఓడ నాయకుడు చెప్తున్నాడు, ఓయ్ నిద్రపోతూ నీకు లేచి నీ దేవుడికి ప్రార్థన చేయి, మనం చనిపోయేటట్టున్నాం, ఈ సముద్రంలో పడవ మునిగేటట్టుంది అన్నాడు ప్రియులారా. అప్పుడు యోనా లేచి పడవలో నుంచి లేచి పైకి చూడగానే ప్రకృతి అంతా పసిగా మారిపోయింది, ప్రకృతి అంతా శత్రువుగా మిగిలిపోయింది ప్రియులారా. యోనాకి ప్రియులారా అర్థమైపోయింది. అంతరాత్మ గద్దిస్తుంది యోనాని. అంతరాత్మ దేవుడు యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు గద్దిస్తున్నాడు, నేను చేసింది వందకి వంద శాతం తప్పు. దేవుడు ఒక పట్టణానికి వెళ్ళమంటే నేను ఇంకొక పట్టణానికి వెళుతున్నాను. ఈ రోజు సావుకురా సావుకురాలా, దేవుడు నేను ఎక్కడైతే నిర్ణయించిండో ఆ స్థలంలో ఉండి నువ్వు దేవుడి సేవ చేయాలి. నువ్వు ఏ స్థలంలో అయితే సేవకురాలా దేవుడు నిర్ణయించిండో అదే స్థలంలో నువ్వు సేవ చేయాలి. నీకు కష్టాలు వస్తున్నాయా, నీకు ఇబ్బందులు వస్తున్నాయా, అవమానాలు వస్తున్నాయా, నిందలు వస్తున్నాయా, నీ వెళ్ళలేని పరిస్థితి ఉందా, ఫైనాన్స్ ప్రాబ్లం ఉందా, ఏది ఏమైనా నువ్వు మాత్రం దేవుడు పిలిచిన స్థలంలో దేవుని సేవ చేయాలి. దేవుడు పిలిచిన స్థలంలో దేవుణ్ణి ఘనపరచాలి ప్రియులా. దేవుడు నిన్ను పోషించేవాడు. నిన్ను పిలిచిన వాడు సామాన్యుడు కాదు, నిన్ను పిలిచిన వాడు ఒక మనిషి కాదు, నిన్ను ఎన్నుకుని కోరుకున్నది సామాన్యుడైన ఒక ధనవంతుడు కాదు ప్రియులారా. నిన్ను పిలిచిన వాడు సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు ప్రియులారా. ఆయన ఆకాశ పక్షులను పోషించగలిగిన సముద్రం కలిగిన దేవుడు ప్రియులారా. ఆరు లక్షల మంది కాల్బలముతో నడుస్తున్న ఇశ్రాయేల్ ప్రజలను పోషించిన దేవుడు నిన్ను కూడా పోషించు వాడు ప్రియులారా. కానీ ఇవన్నీ ఏంటి అంటే ప్రియులారా, నీకొస్తున్న ప్రతి కష్టం వెనుక మేలున్న సంగతి మర్చిపోవద్దు ప్రియులారా. ఈ వాక్యం ఈ టీవీ ద్వారాగా వింటున్నా, ఈ వాక్యం ద్వారాగానే వింటున్నా సహోదరి సహోదరుడా, ఒక విశ్వాసి విశ్వాసురాలా, సంఘ పెద్ద, దైవజనుడా, సేవకురా, దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. దేవుడు పిలిచిన స్థలంలో ఉన్నావా? దేవుడు చెప్పిన గ్రామంలో దేవుడు సేవ చేస్తున్నావా? దేవుడు నీకు ఏ దర్శనం అయితే ఇస్తున్నాడో ఆ దర్శనం ప్రకారంగా నువ్వు నడుస్తున్నావా? దేవుడు ఏ వాక్యం ద్వారా అయితే నిన్ను పిలిచిండో ఆ వాక్యానికి లోబడి, ఆయన పిలిచిన పిలుపుకు లోబడి నీ జీవితాన్ని మార్చుకొని ఆయనకి పనికొచ్చే పాత్రగా నువ్వు అంటున్నావా ప్రియా సహోదరి సహోదర? ఎవరు అనుకున్నా నన్ను ఎవరో చూడట్లేదని అనుకున్నారు. నేను వెళుతున్న పట్టణం నా దేవుడికి తెలియదు అనుకున్నారు. నేను చేసే పనులు ఎవరికి తెలియదు అనుకున్నావు ప్రియులారా. ఈ రోజు నువ్వు అనుకున్నావా ప్రియ సహోదరి సహోదర, మనుషులు కళ్ళు కప్పెట్టగలవే గాని సాక్షాత్ పరలోకమందున్న దేవుడి కళ్ళు మాత్రం నువ్వు కప్పెట్టలేవు ప్రియులారా. ఎందుకనంటే ఆయనని భూమిని ఆకాశమును కలగజేసిన దేవాతి దేవుడు ప్రియులారా. యోనాని దేవుడు నన్ను ఎవరో చూడట్లేదు అనుకున్నాడు యోనా ప్రియులారా. ఈరోజు విశ్వాసిగా రక్షణ పొంది నన్ను ఎవరు చూడట్లేదు, నేను ఎన్ని పొరపాటు చేసిన అనుకున్నావా? నేను విశ్వాసురా విశ్వాసిని, నన్ను ఎవరు చూడట్లేదని ఇది మనిషి ఇష్టానుసారంగా బతుకుతున్నావా ప్రియులారా? దేవుడు చూస్తున్నాడు. ఇదిగో యోనా దేవుడు మాట వినకుండా తార్షీషు పట్టణాన్ని బయలుదేరినప్పుడు ప్రియులారా, ఆ సముద్రం పడవ మునిగేటట్టుంది. ఆ పడవ మునిగేటప్పుడు ఉండేటప్పుడు యోనాకు అర్థమైపోయింది ప్రియులారా, నన్ను సీట్లు వేశారు, అక్కడున్న జనులందరూ సీట్లు అయితే ఆ సీటు యోనా మీదకి వచ్చింది ప్రియులారా. యోనా మీదకి రాగానే యోనా అన్న మాట ఏందో తెలుసా? నన్ను తీసి సముద్రంలో పడవేయండి, నేను నా తండ్రి మాటను వినలేదు, నేను నా దేవుడు మాట వినలేదు, నన్ను నిన్నే పట్టణానికి వెళ్ళమన్నారు. నిన్నే పట్టణంలో నలభై రోజులలో ఈ పట్టణం నాశనం అవుతుందని నా వాక్యాన్ని బోధించమన్నాడు. కానీ నేను మాత్రం నిన్నే పట్టణానికి వెళ్ళకుండా వాళ్ళకి భయపడి వారు బెదిరిస్తారేమని, వారు నన్ను ఏళన చేస్తారేమని, నన్ను గాయపరుస్తారేమని నేను ఆ పట్టణానికి వెళ్ళకుండా ఇదిగో తార్షీషు పట్టణానికి సొంత తెలివితేటలతో, సొంత ప్రేరేపణ ద్వారా, సొంత స్వభావంతో నేను తార్షీషు పట్టణానికి బయలుదేరుతున్నాను, నన్ను తీసి సముద్రంలో వేయమన్నాడు ప్రియులారా. ఎంత వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, దేవుడు మనల్ని గద్దిస్తున్నాడు. దైవజనురా, దైవజనురాలా, ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు నిన్ను నన్ను గద్దిస్తున్నాడు. ఎందుకు గద్దిస్తున్నాడంటే ప్రియులారా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.
నీతోనే మాట్లాడుతున్నాడు సహోదరుడా, సహోదరి, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు మొదటున్న విశ్వాసం ఏమైపోయింది? మొదటున్న ప్రార్థనా శక్తి ఏమైపోయింది? మొదటున్న భక్తి ఏమైపోయింది? మొదట నేను సేవ చేయాలి, సేవ చేయాలని ఆశ ఆసక్తితో కలిగి ఉన్నావు. ఇప్పుడు ఆ మంట నీలో మండుతుందా? నేను ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలన్నావు, ఆ ప్రార్థన చేసే మంట మండుతుందా ప్రియులారా? నేను ఎక్కువగా దేవుడి సన్నిధిలో పాటలతోనూ నా తండ్రిని మహిమపరచాలి, మహిమపరచాలని మంట కలిగి ఉన్న నీవు ఆ మంట మండుతుందా, చల్లారిపోతుందా? లోకాన్ని చూసినప్పుడు, లోకము సుఖాన్ని చూసినప్పుడు, లోకములో ఉన్న అన్నిటినీ చూసినప్పుడు పరలోకమందున్న తండ్రిని మర్చిపోయి లోకాశలకు బానిసైపోతున్నావా సహోదరి సహోదరా? దేవుడు నిన్నెందుకు పిలిచాడు? నీ పాపంలో నుండి నిన్ను ఎందుకు విడిపించిండో తెలుసా? ఆయన బిడ్డగా బతకాలని. నీ అలవాట్లన్నీ ఎందుకు మార్చిండో తెలుసా? ఆయన కోసం నువ్వు జీవించాలని. ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్నా నీవు, ఈ ప్రోగ్రాం చూస్తున్నా నీవు ఒకసారి నీ జీవితంలో జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మనల్ని ఇంకా క్షమించుతున్నాడు, దేవుడు ఇంకా మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన రమ్మను అంటున్నాడు, నీ అలవాట్లు మార్చుకుని వచ్చాయి అంటున్నాడు. ప్రియులారా, ఈ రోజు దేవుడికి ఇస్తావా నీ జీవితాన్ని? ఈరోజు నువ్వు పనికి రాదు అనుకుంటున్న నిన్ను నువ్వు దేవుడు కాడికి వస్తే పనికొచ్చే పాత్రగా మారుస్తాడు. దేవుడు బలవంతుడు, మనం బలహీనులు. దేవుడు దగ్గరలోకి మనం వస్తే, బలవంతుడు చేతిలోకి మనం ఉంటే మనం కూడా బలహీనులైన మనం బలవంతులుగా మారిపోతాం ప్రియులారా. నన్ను తీసి సముద్రంలో వేయమని ఏమన్నా చెప్పగానే అక్కడ ఉన్న వారందరూ కూడా ఈ పాపం వల్ల, దీనివల్ల మాకు ఏది కాకుండా ఉండాలని వెంటనే యోనాని సముద్రంలో వేయగానే పరలోకమందున్న దేవుడు తిమింగలానికి వెంటనే ఆజ్ఞ ఇచ్చిండు, ఇదిగో యోనాని మింగనగానే ప్రియులారా తిమింగలం యోనాని మింగింది ప్రియులారా. చూడండి ప్రియులారా, యోనాని మింగి యోనా ఎక్కడున్నాడంటే నీరు మంచిగా విశ్రాంతిగా ఉన్న ఆ చేప గర్భంలో పోయి, ఆ తిమింగలం గర్భంలో పోయి ప్రియులారా మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. యోనా మోకరించి ప్రార్థన చేస్తున్నాడు ప్రియులారా. ఏమన్నా ప్రార్థన? అయ్యో నేను పా పాపం చేశాను, నీ మాట వినకపోవటం వల్ల ఈ శిక్ష నాకు వచ్చింది, నువ్వు చెప్పిన పట్టణానికి వెళ్ళకపోవటం వల్ల ఈ శిక్ష నాకు వచ్చింది అంటున్నావు ప్రియులారా అని యోనా చేప గర్భంలో ఉండి మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. పాపం యమున యమున వల్ల చేప మూడు రోజులు ఫాస్టింగ్ ప్రార్థన చేయాల్సి వచ్చింది సముద్రంలో ప్రియులారా. చేప నీళ్లు మింగినా యమున చేప గర్భంలో ఉన్నాడు. ఆహారం తీసుకుందామన్నా చేప చూడండి ప్రియులారా, జ్ఞానం లేని ఒక చేప దేవుడు మార్చిందండి. యోనాన్ని మింగనగానే యోనాన్ని మింగింది. నేను ఎందుకు మింగాలి అని అనుకుందా యోనాన్ని? ఆ సముద్రంలో ఎన్నో చేపలు ఉన్నాయిగా, ఆ నా నాకే ఎందుకు చెప్పి నీకు ఎన్నో శాపలు ఉన్నాయి కానీ అనుకుందా? లేదండి ప్రియులారా. ఎవరైతే దేవుడి మాట వింటారో, ఎవరైతే దేవుడి మాట విని వారి జీవితాన్ని మార్చుకుంటారో వారి జీవితంలో గొప్ప కార్యాలు చూస్తారు, వారి కుటుంబంలో గొప్ప అద్భుతాలు చూస్తారు, వారి కుటుంబంలో గొప్ప స్వస్థతలు చూస్తారు, వారి కుటుంబంలో దేవుని యొక్క మహిమను నింపబడింది, వారి కుటుంబంలో దేవుని యొక్క ఆశీర్వాదం ఉండేది, వారి కుటుంబంలో దేవుడి యొక్క దూతల కాపుదల ఉండేది. ప్రియులారా, ఎవరైనా అంటే ఆయన మాట విని వారు జీవితాన్ని మార్చుకొని ఆయన కొరకు బతికే వారి కుటుంబాల్లో గొప్ప సంతోషం సమాధానం చూస్తారు. ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న నీవు కూడా ప్రియ సహోదరి సహోదర, శాప ఏ పట్టణానికైతే యోనా బోన్ అన్నాడో అదే పట్టణంతో శాప ద్వారాగా, ఏమండి, శాప ద్వారా నిన్నే పట్టణం ఒడ్డునే కక్కేసింది. వెళ్ళాడు, ఆ ఊరంతా తిరిగాడు. ఊళ్ళో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారంటే ప్రియులారా, ఒక్కరు కూడా దైవజనుని పట్టించుకునేవారు కాదు, ఒక్కరు కూడా దైవజనుని ప్రేమించిన వారు కాదు. కానీ దేవుడు ఎలా ఉన్నాడు కాబట్టి వెళ్ళాడు ప్రియులారా. ఆ రెండు రోజులు ఆ పట్టణం అంతా తిరిగి సాటింపు చేసిండు. నలభై దినాలలో ఈ యొక్క దేవుని యొక్క ఉగ్రత వస్తుంది మీ గ్రామం పై కంటే, దేవుని యొక్క కోపం మీ మీదకు వస్తుందని కానీ ప్రియులారా ఏమని చెప్తున్నాడో చూద్దాం ప్రియులారా. అదే యోనా గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనం ప్రియులారా. యోనా మూడవ అధ్యాయము మూడవ వచనం చూడండి ప్రియులారా. నేను నీకు తెలియజేసిన సమాచారం దానికి ప్రకటించ ప్రకటన చేయము. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞల ప్రకారంగా నీవు నిన్నే పట్టణమునకు పోయి నీవు నిన్నే పట్టణం దేవుని దృష్టికి ఘోరమైనదని మూడు దినములు ప్రయాణమంతటును చేసినంట ప్రియులారా. మూడు దినాలు ప్రయాణం చేసి చెబుతున్న మాట నాలుగు వచనం, యోనా పట్టణములో ఒక దినమంతా ఆ ఒక దినమంతా ఆ పట్టణములో దూరమున సంచరించు అనేకులు నలభై దినములు నలభై ఇంకా నలభై దినాలకు ఈ నిన్నే పట్టణం నాశనము అని ప్రకటన చేయగా. ప్రియులారా, యోనా చెప్తున్న మాట, నిన్నే పట్టణంలో సాటింపు చేయగానే ఎప్పుడైతే యోనా చెప్పగానే వారు రాజులు, మంత్రులు, సైన్యులు అందరూ కూడా ప్రియులా, ఆ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రియులారా, అయ్యో మన పట్టణాన్ని నాశనం చేస్తారంట, మన నాశనం చేస్తారని వారు ఆ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ భయపడి ప్రియులారా, ఆ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కలిసి అంట ఫాస్టింగ్ ప్రార్థన పెట్టారంటండి ప్రియులారా. ఆ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రియులారా, ఇగో దేవుడు ఎందున విశ్వాసం ఉంచి ఉపవాసం దినము సాటించగా గనులేమి అలుపులేమి అందరూ గోన పట్టాలు కట్టుకొని ఆ సంగతి నిన్నే రాజు కూడా విన్నప్పుడు అతడు సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రంలో తీసివేసి గోనపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుని.
అందరూ ప్రియులారా, రాజులేవే, అధికారులే, ధనవంతులే, అందరూ కూడా వారి పాపంలో నుండి బయటకు వచ్చేసారు. వారి అలవాట్ల నుండి బయటకు వచ్చి ఆ పట్టణంలో ఉన్న అందరూ కూడా ప్రియులారా దేవుడి యందు విశ్వాసం ఉంచి ఒకవేళ మమ్మల్ని మారుస్తారేమని, మమ్మల్ని రక్షిస్తారేమని, ఈ యొక్క కీడు మా మీదకు రాకుండా ఉండాలని వారందరంట ప్రియులారా ఉపవాసం ఉన్నారంట ప్రియులారా. ఈ రోజు వారి యొక్క ఉపవాసం ఉండటం వల్ల, వారి కన్నీరు గారటం వల్ల, వారి పాపాలు ఒప్పుకోవటం వల్ల, వారికి ఉన్న యొక్క పరిస్థితి కూడా దుఃఖంతోనూ ఉపవాసంతోనూ దేవుడు సన్నిధిలో ప్రార్థన చేశారు. కాబట్టి ప్రియులారా, ఆ పట్టణానికి కీడు రావాల్సినది, ఆ పట్టణంలో ఉన్న ప్రజలకు కీడు అనుభవించవలసింది. కానీ వాళ్ళందరూ ఏం చేశారంటే దైవజనుడు మాటకు లోబడ్డారు. రాజు లోబడ్డాడు, అధికారులు లోబడ్డారు, మంత్రులు లోబడ్డారు, సైనికులు లోబడ్డారు, పట్టణంలో ఉన్న పిల్లలు, చిన్నలు, యవనస్తులు, వృద్ధులు అందరూ దైవజనుడి మాట వినగానే వారికి భయం కలిగింది. భయం కలిగిన వీళ్ళందరూ ఉపవాసం ఉండి కన్నీరు గార్చినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారిని, ఆ పట్టణంలో ఉన్న వారిని రాబోతున్న కీడును దేవుడు తప్పించిండు ప్రియులారా. కారణం ఏందో తెలుసా? వారి జీవితాలు మార్చుకున్నారు, వారి బతుకులు మార్చుకున్నారు, వారి కుటుంబాలను మార్చుకున్నారు, వారి అలవాట్లు మార్చుకున్నారు. కాబట్టి వారు దేవుడు యొక్క మాట దైవజనుడు దైవజనుడు విని ఆ పట్టణానికి పోవటం వల్ల ప్రియులారా ఆ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా మారు మనసు పొందారు. ఆ పట్టణానికి గొప్ప రక్షణ వచ్చింది. ఈరోజు నువ్వు ఏ గ్రామంలో ఉంటున్నావు, ఏ పట్టణంలో ఉంటున్నావు, ఏ టౌన్లో ఉంటున్నావు, ఏ దేశంలో ఉంటున్నావు, ఏ ప్రాంతంలో ఉంటున్నావు, కానీ నీవు మాత్రం దేవుడికి నీ జీవితాన్ని ఇస్తావా? దేవుడికి నీ జీవితాన్ని దేవుడికి సమర్పణ చేస్తావా ప్రియులారా? దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. నువ్వు కష్టాల్లో ఉన్నా, బాధలో ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కానీ మార్చగలిగినటువంటి దేవుడు అండి, రక్షించేవాడు ప్రియులారా. నిన్న ఈ మాటలు ఒకసారి నీ జీవితంలో జ్ఞాపకం చేసుకొని ప్రభు పేట తెలియజేయబడుతుంది. ఒక సేవకుడుగా మీ అందరికీ మిమ్మల్ని ప్రేమించి దేవుడు ఈ వాక్యం ద్వారాగా ఈ స్థలంలో కూర్చున్న వారు, ఈ టీవీ ప్రోగ్రాం వింటున్న మీరందరికీ దేవుడు ఈ వాక్యం ఈ సమయంలో చెప్పమంటే పరిశుద్ధాత్మ ద్వారాగా మీకు చెప్పడం జరుగుతుంది ప్రియులారా. నీకు కష్టాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, కానీ దేవుని వాక్యానికి మనం లోబడి, ఆయన యొక్క పిలిచిన పిలుపుకు లోబడి ఏ పట్టణానికైతే ఎలా ఉండాలో ఆ పట్టణంలో ఉండాలి ప్రియులారా. ఆయన సేవ చెయ్యాలి. సంఘ బిడ్డలు సంఘ బిడ్డలు దేవుడు మాటకు లోబడ్డాలి. దేవుడు ఎక్కడైతే నిన్ను ఎన్నుకున్నాడో, దేవుడు ఎక్కడైతే నిన్ను పిలిచాడో అదే స్థలంలో, అదే మందిరంలో, అదే సంఘంలో నువ్వు దేవుని గనపరచాలి. ఏమన్నా తెలియకుండా ప్రయాణం చేశాడు, కానీ గాలి సముద్రం అన్ని వచ్చేసినాయి ప్రియులారా. ఈరోజు నువ్వు అన్ని తెలుసు కూడా ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు గద్దింపు నీ మీదకి వచ్చింది ప్రియులారా. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రభు.